హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, ఈ మధ్య నేను డ్రామోజీని ఉతుకుతుంటే కొంతమంది చచ్చిపోయిన వాడి మీద మాట్లాడతావా? మరి నరకాసురుడు చచ్చిపోయాడు, అయినా మనం పండగ చేసుకుంటామే దీపావళి. మహిషాసురుడు చచ్చిపోయాడు, మనం పండగ చేసుకుంటామే దసరా. రావణుడు చచ్చిపోయాడు, మనం పండగ చేసుకుంటామే రామ రామ్లీల. ఒక మనిషి చెయ్యాల్సినన్ని తప్పులు చేసి, చెయ్యాల్సినంత పాపం చేసి, చెయ్యాల్సినంత మానవత్వానికి ద్రోహం చేసి, చెయ్యాల్సినంత అధర్మం చేసి చస్తే వాడి చెడును ఎక్స్పోజ్ చేయకూడదా? ఎంత చక్కగా ఒక భావ దారిద్ర్యాన్ని పెంచి సమాజంలో భావ బానిసల్ని తయారు చేసి తమకి రక్షణ కవచం ఏర్పాటు చేసుకున్నాడు డ్రామోజీ. ఆఫ్టర్ ఆల్ వాడి రా రామోజీ ఫిల్మ్ సిటీ కోట గోడలు ఆఫ్టర్ ఆల్. ఇదిగో ఈ బానిసల మనోభావ దాస్యాలున్నాయే, అవి చాలా పెద్ద పెట్టని కోట. అలాంటి దాంట్లో ఇంకో వాగుడేంటో చెప్పమంటారా? ఏమనుకుంటున్నావు రామోజీ గురించి? ఈ వాగుడు నాతో ఈ bar girl Sonia alias Antonio Maino ఆధిపత్యంలో పప్పెట్ ప్రధానమంత్రి ఉండగా రెండు వేల ఏడులో ఐబీ ఆఫీసర్ వాదించాడు నాతో, రెండు వేల ఐదులో అనుకుంటాను. మచ్చలేని బిజినెస్ మ్యాన్ డ్రామోజీ, అదేలేండి రామోజీ, ఎవరిని క్లెయిమ్ చేస్తున్నారు మీరు అని. ఆ తర్వాత వారానికి బయటకు వచ్చింది మార్గదర్శి ఉండవల్లి అరుణ్ కుమార్ అనే మాజీ ఎంపీతో. చాలా ఇది అని మా పీవీజీ వ్యవస్థ డ్రామోజీ వ్యవస్థతో మాట్లాడిందన్నమాట. అలాగా ఇప్పుడు వీళ్ళు ఎవరిని అంటున్నారు మీరు? రామోజీ ఎంత గొప్పవాడో తెలుసా? వాడికి ఇన్ని కోట్లున్నాయి. తొక్కలో కోట్లుంటే, దోచి దాచిన డబ్బులుంటే గొప్పవాడైపోతాడా? మంచివాడైపోతాడా? అతడు ఎంతోమందికి ఉద్యోగాలు ఇచ్చి ఎంతోమందికి అన్నం పెట్టాడు. కోట్ల మందిని దరిద్రుల్ని చేసి కోట్లాది వేలాది మందికి ఉద్యోగాలు ఇస్తే సరిపోతుందా? అయిపోతాడా గొప్పవాడు? పది మందికి అన్నం పెడితే అయిపోతాడా? ఇస్కాన్ కూడా పెడుతుంది పది మందికి అన్నం. ఎప్పటి నుంచి పెడుతుంది? రెండు వేల పన్నెండు నుంచి. అంతకుముందు ఉందా అక్షయ పాత్ర? ఉందా? హరే కృష్ణ ఉద్యమం హిప్పీ ఉద్యమం అని గంజాయిని ప్రది ఇచ్చేసింది. రాధాకృష్ణుల రాసలీల కృష్ణ భక్తి అని పేరుతో గౌడీయ మఠం నుండి చీల్చుకొచ్చిన వాడు ఆ శ్రీల ప్రభుపాద అన్నవాడు. ఇస్కాన్ని సిబిఐ సిఐఏతో కలిసి పెట్టాడు. కావాలంటే మీరు మాయాపూర్ వెళ్ళి కూడా చూసుకోండి, నేను వెళ్ళి చూసొచ్చే చెప్తున్నాను. ఈరోజు స్పయింగ్లో పట్టుబడ్డ.